తెలంగాణ సాయుధ పోరాట వీరుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో మాజీ జడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్య ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలు జరుపుకున్నారు. స్థానిక కృష్ణవేణి చౌక్ లో పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్, గౌడ సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన చేసిన తెగింపు కావచ్చు, ఈరోజు ఒక బహుజన బిడ్డలకంటే వెనకబడ్డ జాతులకి ఒక స్థానం కల్పించడం జరిగింది. డెఫినెట్ గా రాబోయే కాలంలో ఆయన స్ఫూర్తితో, ఆయన చూపించిన మార్గదర్శకాలతో ముందుకెళ్ళాలి. మన వెనకబడ్డ జాతులు, గౌడ సంఘాలకు సంబంధించిన నాయకులు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో సర్వాయి సర్దార్ సర్దార్ పాపన్న గౌడ్ గారి జయంతితో పాటు ఆయనని మన స్ఫూర్తి ఇచ్చి చిరస్థాయిగా రాబోయే కాలంలో మన జాతులకి ఒక నిదర్శనంగా ఉండాలి, ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ తెలంగాణకి అంటే హైదరాబాద్ నడి ఒడ్డున సెక్రటరియట్ ఎదురుగా ఆ విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు మన బహుజన బిడ్డ వెనకబడ్డ జాతులకి ఒక ఆశాజ్యోతి అయిన సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ గారి జయంతి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, గౌడ సంఘం ఆధ్వర్యంలో, అలాగే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇలాగే రాబోయే కాలంలో వెనుకబడ్డ జాతులకి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే వాళ్ళకి సరైన స్థానం కల్పించడం జరుగుతుంది. అలాగే ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా మా గౌడ సంఘం నాయకులకి, వెనకబడ్డ జాతుల అందరికీ కూడా పెద్దలు పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరూ రామన్ గౌడ్ గారు, అలాగే అన్న కేశవన్న గారు, ఇసాక్ అన్న గారు, గౌడ్ల సంఘం నాయకులందరూ, మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.